బా రే మహేష్, రే మంక ఎట్లున్నది ఫ్రేమ్ ఎట్లున్నా మొహం మెరసలా నేను రే మంక బావా మెరుచా కదా.
అన్నా మెరిసిపోతున్నావు అన్నా. అన్నా సూపర్ అన్నా, గ్లామర్ పెరిగిపోతుంది.
అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అంటే నా మాదిరి ఉండాలి. పోయి
అవును నిజమే అన్నావు.
ఏం ఎట్ట వచ్చావే, ఏంది కథ?
ఏం లేదన్నా మొన్న అన్నా వేసుకున్నా బాగా నీట్గా బాగా కనిపించాలా రంగులు.
ఉండవో కండువా వేసుకొని మనం పార్టీ రంగు కనపడొద్దా?
అదే అదే అన్నా.
ఎస్ చెప్పు.
అన్నా ఈ సచివాలయం అన్న 360 కోట్లకు అమ్మినాం కదా,
అమ్మలారా తాకడ పెట్టేవారు బుల్లే.
అదే నా తాకట్టే లేంగా.
తాకటకడ ఏంటంటే ఇప్పుడు ఐసిఐసికి పోయినా పోయి వాడు మేమేమో నీకు అప్పులు తెచ్చి ఉన్నాయి అన్నాడు.
అవునులే
పెరిగారా హెచ్డిఎఫ్సికి పోయినాం, 360 కోట్లు ఇచ్చాడు.
అన్నా. అవునన్నా. మరి ఎట్లా మళ్ళీ నెక్స్ట్ ఇవి ఐపీఎస్ ఐఏఎస్ క్వార్టర్స్ ఉన్నాయి కదన్నా, మరి దానిలో ఏమన్నా అమ్ముదామా?
అవు 2360 కోట్లకు వేరే వాళ్ళకి డీల్ ఉన్నది.
ఉండదా?
డీల్ ఉన్నది, ఇబ్బందిలే. అయ్యా ఇబ్బంది లేదులే.
సార్ మరి ఎంఆర్ ఆఫీసులు తహసీల్దార్ ఆఫీసులు ఉన్నాయి కదా రాష్ట్రం మొత్తం మీద.
రాష్ట్రం మొత్తం మీద ఉన్నాయి అన్నీ ఒకటేసారి అమ్మినామంటే బాగుండదు.
అవునులే
అందుకోసం అని చెప్పి ఒక 500 పెడదాంలే. మళ్ళీ మిగతాటి మళ్ళా 2024లో 175కు 175 గెలిచి గెలుస్తాం, అదే విషయం.
అన్నా. అవునులే కరెక్టే.
25కి 25 పార్లమెంట్ స్థానాలు గెలిచిన తర్వాత ఆ ఉండేటి కూడా అమ్ముదాం, అమ్మేద్దాం, తాగట కాదు అమ్మేద్దాం.
తాగకూడదా? ఓకేనా.
చెప్పు ఏంది
అన్నా.
బాగున్నారే?
బాగున్నా అన్నా. ఏదో నీ దయ వల్ల నా కువైట్ అంతర్జాతీయ కార్యదర్శిగా నన్ను కూడా చేసావు కదా నువ్వు.
చండోలేదు కదా నిన్ను చూసా. ఓ దుబాయ్, నీకు దుబాయ్ కదా.
దుబాయ్కి.
చెప్పు చెప్పు, ఏం ఎట్టు వచ్చావు, ఏంది మందులా
ఏది చిన్న ఇది వచ్చింది, కలెక్టరేట్ ఆఫీసులో ఒక 26 ఉన్నాయన్నా.
ఏంది? 26 ఉన్నాయి తమ్ముడా, కానీ ప్రస్తుతానికి ఒక 12 13 పెడదాం. 13 కలెక్టరేట్ ఆఫీస్లో తాకట్టు పెడదాం. ఒక 5,000 కోట్లు కట్ట. 5,000 5,000 నేను చెప్తాను, మళ్ళీ ఫిగర్ చెప్తా నేను. ఒక 5,000 కోట్లు పైన అనుకో పెట్టేసి రేపు మళ్ళా మనం 175 గెలుస్తాం కదా, ఆ రోజు మొత్తం ఉన్నటి అన్నీ ఇక్కడ అమ్మేద్దాం.
అవును, అమ్మేద్దాం, తాకట్టు కూడా కాదు,
తాకట్టు ఇప్పుడు ఎవడు మళ్ళీ అప్పు ఎవడు తీస్తా, అమ్మేచ్చే మనం మన అకౌంట్ లేక వస్తుంది లెక్క.
అకౌంట్లోకి వస్తుంది. మరి అన్న ఈ గ్రామ పంచాయతీ ఆఫీసులు 10,000 దాకా ఉన్నాయి,
ఎంత
10,000 దాకా ఉన్నాయి గ్రామ పంచాయతీలు ఆఫీసులు. వాటిని ఎలా లెక్క సరి చేద్దాం?
అంటే పంచాయతీ ఆఫీసులా?
పంచాయతీ ఆఫీసులు.
ఆల్రెడీ మాట్లాడుండాలి. మొత్తం ఒక 7,000 దాకా పెడదాంలే, మిగతాది మళ్ళీ పెడదాం.
ఓకే,
అర్థం కాల నీకా? మొత్తం ఒకటే మరి పెట్టకూడదురా స్వామి.
అర్థమైంది. మొత్తం అన్నీ ఒకే కాయలు కాకుండా
ఒకటే దెబ్బకి ఎగిరికూడదు. 2024లో మనం వచ్చినామంటే మిగిలిన వాటిని కూడా బెంగ పెడతాం.
బెంగ పెడతాం.
ఏమి కాదు చెప్పు ఇంకేంది.
పిలికినారా ఏంది? అయితే గవర్నమెంట్ స్కూల్స్ ప్లే గ్రౌండ్స్తో కూడా చాలా ఉన్నాయన్న, దాదాపు 10,000 పైన ఉన్నాయి.
గవర్నమెంట్ స్కూల్స్
పెద్ద పెద్ద ప్లే గ్రౌండ్లు కూడా ఉంటాయి వాటికి.
ఎంత రావచ్చురా
దాదాపు ఒక 20,000 కోట్ల వరకు వేసుకోవచ్చు అన్న లెక్క.
మొత్తం స్టేట్ అంతా?
స్టేట్ అంతా
15 ఇచ్చి 5 నువ్వు పెట్టుకోని మొత్తం అమ్మిది.
పెట్టుకోమంటావా?
నువ్వు అమ్మి మళ్ళీ ఒక 5 పెట్టుకో, ఓ 15 పెట్టుకుంటూ.
ఓ thanks అన్న,
నీకు ఈ ఆఫర్ బంపర్ ఆఫర్ ఇది.
మంచి బంపర్ ఆఫర్ అన్న, thanks అన్న.
పో పో నువ్వు ఆ పనిలో ఉండ్రే.
అలాగే అన్న.
ఓ బా,
ఏం బాగుంటుంది ఎట్లా వచ్చావా?
ఏముంది బావా, నువ్వు కనీసం అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అవుతావి, మమ్మల్ని ఇక్కడ వదిలిపెట్టిపోతే మమ్మల్ని పట్టించుకున్నట్టులే ఏమీ లే.
వారిని పాసుకో, నీకు ఏది కావాలంటే అది చేసుకో, నిన్నుడు అడిగేది
ఏది ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మేము గుర్తొస్తున్నాం మీకు.
అట్టేం లేదులే బావ. చెప్పు ఏంది ఏంది విషయం ఏంది?
ఏముంది, పైనుంచి అన్నీ వాళ్ళతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చేస్తేవి, నాకేం మిగిలి ఉన్నాయి చెప్పు ఇప్పుడు ఇస్తానికి.
అవును నీకేది కావాలంటే అది చెప్పరా, ఇచ్చాము చెప్పు అంటే.
బావా అసలు నీ కళ్ళల్లో ఆనందం చూస్తానికే నేను ఉంటి,
అవు నిజమే, నిజం కదా, వాస్తవం అది.
అవునా కాదా? మరి నా కోసం కొద్దిగా బస్ స్టాండ్లు కొద్దిగా చూడరాదు, బస్ స్టాండ్లు
మొత్తం కావాలా ఎటా?
కొద్దిగా ఇప్పుడు మళ్ళీ అన్నీ అయితే మళ్ళీ మిగతా వాళ్ళు ఏడవరు.
సరే ఎన్ని కావాలా?
ఫస్ట్ తిరుపతి నుంచి స్టార్ట్ చేసి కనీసం ఒక 30
30 బస్ స్టాండ్లు కావాలా?
30.
30 వద్దు, ఒక 70 బస్ స్టాండ్లు తీసుకో.
బా బా బావ అంటే నువ్వే బా.
బావార్ది అంటే అట్టే ఉండాలి, బావార్ది ఎప్పుడు కూడా సలంగా ఉండాల.
బా thanks బా.
నీకు నేను చెప్పినట్టు కూడా చెప్తాడా?
అబ్బే
70 బస్ స్టాండ్లు తీసుకో, ఏ ఊడైనా అడిగితే మనం. కానీ రే ముందు తిరుపతిలో తిరుమల తిరుపతి బస్ స్టాండ్ అని ఒకటి ఉంటుంది టీటీడీది, మళ్ళీ ఈ పక్క ఇంకొకటి ఉంటుంది.
తిరుపతే. అవును అవును అవును
ఈ రెండిట్లో ఉండేటి అన్నీ మనీయే స్టాల్స్ అన్నీ.
అవును.
ఏమే వచ్చిన దాంట్లో అటు ఒక రొంత పంపి,
నీకు కాదు ఇంకెవరికి పంపిస్తా చెప్పవా?
ఆ రోంత ఎక్కువ వద్దులే.
అసలు నీకు తర్వాతే నాకు ఇంకేదైనా.
అయిపోయింది. మా అక్కయ్య బాగున్నారు కదా, మంచి సంతోషం.
బాగుంది బాగుంది కానీ బా బా ఇంకోటి కొద్ది నీటి ప్రాజెక్టులు కూడా ఉన్నాయి కదా, కొద్ది దాంట్లో ఏమన్నా
బావ ఒరే అన్నీ అమ్ముతాను కదరా, నీటి ప్రాజెక్టులు కావాలి నీకా?
ఇంకా అది కొంచెం పెద్ద పెద్ద రేంజ్ కదా అది. అదే టైంలో ఒక కొద్దిగా ఏదో వెనకేసుకుంటా నీ పేరు చెప్పుకొని. అదే ఒక బిస్సగా ఉన్నాయి మన దగ్గర, వెనక ఎన్ఆర్ఐలు అందరూ వచ్చేసినారు, ఇప్పుడు టైం కదా, అందరు పెడతాను రెడీ ఉన్నారు. కొద్దిగా నువ్వు ఏదన్నా నీకు చల్లటి చూపు కొద్దిగా బామ్మర్ది మీద వేస్తే.
సరే ఒక 3,500 కోట్లు నాకు, ఆ మిగతాది నువ్వేం డీల్ చేసుకుంటావు చేసుకోబో. నీటి ప్రాజెక్టులు మొత్తం నీకే.
అబ్బా అబ్బా
ఆ పేపర్ పెన్ అక్కడ తెచ్చుకో, రాయించి
అది కాదు బావ, ఇంకొకటి లాస్ట్, నాకు ఇంకేం వద్దు, ఇది ఒక్కటి అడుగుతా, నువ్వేం ఫీల్ కానంటే
ఏదే ఏ నువ్వు చెప్పు బాగుంటుంది.
అంతేనా? కొద్దిగా స్టేడియంలు ఉన్నాయి చూసినావా, ఒక 15 స్టేడియంలు దాకా ఉన్నాయి.
ఒరే మమ్మల్ని బెంగపెట్టేదానికి ఇప్పుడు 3 ఇచ్చావు. ఓయ్
మధ్య స్టేడియం అంటే మళ్ళీ విజయసాయి రెడ్డి అడ్డొచ్చాడేమో.
ఏం కాదులే, ఆ బావ మా బావ ఏది చెప్తే అది జరిగిద్ది అంతే. బావ నువ్వు కొద్దిగా చల్లని చూపు, ఇది ఒక్కటే. ఇంక నేను తర్వాత నేనేం అడగను చూడు మళ్ళీ.
అంటే కాదు, ఇప్పటికే 2 ఇచ్చినా బాగుంటుంది.
ఏదో మళ్ళీ మళ్ళీ అవును అవును అవును.
నీటి ప్రాజెక్టులు అడిగినావు, బస్ స్టాండ్లు అడిగినావు, ఇచ్చినావు. ఇప్పుడు ఇంకా అట్టపోయి ఇట్టపోయి స్టేడియం కాడికి వచ్చావు నువ్వు. అది అక్కడ ఉండా సరే, ఇప్పుడు
మొత్తం 15 ఉన్నాయి బావా, 15 ఉన్నాయి.
15 ఉన్నాయి కదా,
దాన్ని బట్టి నువ్వు ఏదో ఒకటి చేయరాదు.
సర్లేనా, ఒక 5 ఇచ్చి విజయసాయి రెడ్డికి ఇచ్చి ఓ 10 ఇచ్చాను మీ బామర్దికి.
6000 6093 CR ఇచ్చేసి ఎత్తుకోము.
6093 అంతే.
60 60093 ఈ ఫిగరు, ఈ సిఆర్ ఇచ్చి స్టేడియంలో తీసుకో.
అవును. బా బా
లక్కీ నెంబరు.
నీకు ఎవడే ఆపరేస్తాడు ఎవడన్నా?
thanks. అస్సలకి కాదు బావా, ఇంకా ఊర్లో జనాలందరూ ఒక దాని మీద భయపడుతున్నారు.
పులులు పులులు మేడ దేని మీద?
ఏం లేదు, జగనన్న మీ తమ్ముడు, మా అక్క, మా చెల్లి, మా మామ అంటున్నాడు కదా, మా ఆస్తులు కూడా ఏమైనా తాకట్టు పెడతారని భయపడుతున్నారు. మరి ఏంది దానికి ఏమంటారు?
అట్టగా బాగుంటుంది. ఇప్పుడు మన ఈ మీ పాస్బుక్లు ఉన్నాయి, మనీ మీ కాదు, నీ అన్న నీ అన్న అంతా ఒకటేలే.
అవును, అంతే, మందే కదా.
మన పాస్బుక్ల మీద కూడా అన్న బొమ్మ వేసినాం,
అవును
మన పొలాల దగ్గర సరిహద్దులు దగ్గర అన్న బొమ్మ వేసినాం.
అవును
మీ బిడ్డ మీ బిడ్డ చెప్తున్నాడు, మీ బిడ్డ చెప్తున్నాడు అన్నాం.
అవును.
బిడ్డకు వాటా ఏంటంటే ఎవడిస్తాడు వై? మీ బిడ్డ మీ బిడ్డ అంటే అర్థం అది.
అవునా?
సిద్ధం, ఇప్పుడు దేనికైనా సిద్ధమేంగా.
అంటే ఉన్న 5 కోట్ల మందిలో నిధి మనకు వాటా. ఆహా, అబ్బో లెక్క మామూలుగా లేదే. ఓహో
ఎక్కడున్నావు రాజశేఖర్ అన్నా, మమ్మల్ని బెంగుతున్నారు అన్నా.
బా బయలుదేరుతాం మరా?
మంచిది బాగుంటుంది. అక్కడ అడిగినా అని చెప్పరు.
ఓ ఖచ్చితంగా.
మంచిది, జాగ్రత్త.
రైట్.